హలో హాయ్ అండి, welcome back to my channel natural Navaneetha. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ముందుగా అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో బొజ్జ గణపయ్యకు నేను ఎలా పూజ చేసుకున్నాను, విఘ్నాలు తొలగించమని ఏ విధంగా అయితే నా పూజ అనేది స్టార్ట్ చేశాను, నేను చేసిన నైవేద్యాలు ఏమిటి, ఏమేం ప్రసాదాలు నేను ఆ వినాయకుడికి అయితే పెట్టాను, ఇవన్నీ మీకు తెలియాలి అంటే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started the video. ఈసారి నేనైతే వినాయక చవితిని ఇలా అయితే డెకరేషన్ చేసుకున్నాను. బ్యాక్గ్రౌండ్ బంతి పూలతోనే అయితే, ఎందుకంటే కొత్త ఇల్లు కాబట్టి ఎక్కువ మొలలు కొట్టడం ఇష్టం లేక అయితే స్టిక్కర్స్ 2 సైడ్స్ పెట్టేసి వాటికి బంతి పూలను అయితే కుచ్చేసి పెట్టాను. నైటే బంతి పూలన్నీ కుచ్చి రెడీ చేసి పెట్టుకున్నాను. పాపం మా హస్బెండ్ అయితే చాలానే హెల్ప్ చేశాడు బిఫోర్ డే. వాటికి మామిడాకులతో అయితే అలంకరణ చేసుకున్నాను. అలాగే ఇంటి గుమ్మానికి కూడా బంతిపూలు మామిడాకులతోనే అలంకరణ చేసుకున్నాను. ఎక్కడైతే మనము వినాయకుడికి స్థాపన చేయాలి అని అనుకుంటున్నామో సో అక్కడ అయితే వాటర్తో కొంచెం తడి చేసేసి క్లీన్ చేసి దానికి పసుపు లేదా గంధంతో రాసి కుంకుమ వేసేసి మనం ముగ్గు అయితే పెట్టుకోవాలి. తర్వాత ఎప్పుడైనా సరే అండి డైరెక్ట్గా మనం పీఠం పెట్టొద్దు. పీఠం కింద ఒక జాకెట్ ముక్క, గ్రీన్ లేదా రెడ్ కలర్ జాకెట్ ముక్కనైతే పెట్టాలి. కానీ మన బొజ్జ గణపయ్యకు ఎక్కువగా ఆకుపచ్చ రంగు అంటే ఇష్టం అంటారు కాబట్టి నేను కూడా ఆకుపచ్చ వస్త్రాన్ని ధరించాను. అలాగే ఆకుపచ్చ బ్యాంగిల్స్, ఆకుపచ్చ జాకెట్ ముక్కతోనైతే కింద పరిచాను. దానిపైన అయితే నేను ఈ పీఠం అయితే కొన్నాను. ఎంత పడ్డది ఏంటి అని మీకు తెలియాలి అంటే కామెంట్ చేయండి, లింక్ అండ్ ప్రైస్ షేర్ చేస్తాను. వెనుక పాలవెల్లి బ్యాక్గ్రౌండ్ పెట్టడానికి రీజన్ ఏంటి అని అంటే, సో మాకు బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ మొలలు, కొత్తింటికి మొలలు కొట్టడం ఎందుకు అని చెప్పేసి అయితే పెట్టలేదు. ఇంకా పీఠ స్థాపన అయితే చేసేసాను కదండి. మనము బియ్యం 5 పిడుకులు పోసాక దానిపైన తమలపాకులు లేదా మామిడాకులు పెట్టేసుకొని మన వినాయకుడిని అయితే పెట్టేయాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో మట్టి వినాయకుడిని లేదా పసుపు వినాయకుడిని పూజించడమే శ్రేష్టం. ఎందుకంటే మనము మన వాతావరణాన్ని కాలుష్యం చేయకుండా ఉండొచ్చు. వినాయకుడి స్థాపన చేసిన తర్వాత వెంటనే మనము గంధము కుంకుమతో అయితే వినాయకుడికి బొట్టు అయితే పెట్టేసుకోవాలి.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
21 పత్రాలతో అయితే మన బొజ్జ గణపయ్యను నేను పాలవెల్లికి అయితే కుచ్చేసి ఇలా అయితే డెకరేషన్ చేశాను. గరకను పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఏంటక్క నీకంటే 21 పత్రాలు దొరికాయి కాబట్టి పెట్టావు, మాకు దొరకలేదు ఎలా అనే ఆలోచన రావచ్చు. 5 పత్రాలు ఉన్నా ఓకే, లేదు అసలు పత్రాలే దొరకట్లేదు అంటే ఒక గరక పూసను పెట్టినా కూడా వినాయకుడికి చాలా ఇష్టమైన గరక కాబట్టి ఆ ఒకటి పెట్టినా కూడా సరిపోతుంది. అలాగే మన బొజ్జ గణపయ్యకు పువ్వులు వస్త్రంతో అలంకరణ చేసిన తర్వాత దండువ కూడా వేసాము. చెప్పడం మర్చిపోయానండి, ప్రతి ఒక్కరూ మనం మార్నింగ్ టైమే పూజ చేసుకోవాలని కాదు, సాయంత్రం సమయంలో కూడా వినాయకుడికి ఇంట్లో పూజ అయితే చేసుకుంటారు. కొంతమందికి ఒక రోజు కుదురుతుంది, కొంతమందికి 3 రోజులు, కొంతమందికి 5 రోజులు. మన స్తోమతను తగ్గట్టుగా, మన శక్తికి తగ్గట్టుగా అయితే మనం వినాయకుడిని ఇంట్లో కూర్చోబెట్టుకోవచ్చు. ఫైనల్గా పూజలోకి మా ఆయన, నా కొడుకు కూడా వచ్చి కూర్చున్నారన్నమాట. మా కన్నగాడు ఏకంగా వాడి బుక్స్నే వినాయకుడి ముందు పెట్టేసి నాకు మీలాగే విద్యాబుద్ధులు రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాడు. ఇంతకీ నేను మా వినాయకుడికి చేసిన డెకరేషన్ ఎలా ఉంది, బ్యాక్గ్రౌండ్ అనేది కామెంట్ చేయండి. మా బొజ్జ గణపయ్యని ఇంట్లో ఇలా కూర్చోబెట్టుకోవడం చాలా హ్యాపీగా ఉంది. నేను ఇంట్లో వినాయకుడి పూజ చేసుకోవడం ఇది రెండోసారి అండి.
గంగాజలంతో అయితే మనము అవి దేవునికి ఫస్ట్ చల్లిన తర్వాత మన తలలపైన కూడా చల్లుకొని మనకు కావలసిన వాళ్ళపైన కూడా చల్లి ఇల్లంతా కూడా మనం చల్లుకోవచ్చు అన్నమాట పూజ అయిపోయిన వెంటనే. అలాగే ఆ బొజ్జ గణపయ్యకు నైవేద్యంగా అయితే నేను లడ్డు పెట్టేసి ఫస్ట్, తర్వాత దీపధూపాలతో అయితే పూజ అనేది కొనసాగిస్తున్నాను. దేవునికి హారతి ఇవ్వడం అయిపోయిన వెంటనే హారతి నేను, నా భర్త, నా కొడుకుకి కూడా హారతి ఇచ్చేసి ఇంకా ప్రసాదాలను అయితే నైవేద్యంగా సమర్పిస్తున్నాను. నేను ఇంట్లో చేసిన ప్రసాదాలు అయితే ఆ బొజ్జ గణపయ్యకు మూడే చేశానండి. తర్వాత అటుకులు కూడా బొజ్జ గణపయ్యకు ఇష్టమని అటుకులు చక్కెరను కలిపి కూడా పెట్టాను. 4 రకాల నైవేద్యాలు, అలాగే ఒక రకము అయితే యాపిల్స్ని పెట్టానన్నమాట. ఏది చేసినా ఎంత చేసినా మనము నిష్టగా చాలా ఇష్టంగా దేవుడికి కొలిస్తే కనుక అంత మంచి జరుగుతుందండి. మన స్థాహతకు మించి చేయాలి ఆడంబరాలు అని అనుకోవద్దు. ఉన్న దాంట్లో చాలా ఇష్టంగా దేవునికి నిష్టగా పూజిస్తే చాలు, అంతా మంచి జరుగుతుంది. ఆ బొజ్జ మనందరి పైన కరుణ చూపించాలి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకున్నాను. అలాగే నేనైతే కొబ్బరికాయ మా హస్బెండ్ చేతుల మీదుగా కొట్టించాను. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ వీడియో చూసుంటారు, మా హస్బెండ్ చేసిన మూవీ అనేది మంచి సక్సెస్ అవ్వాలి, మంచి పేరు రావాలి అని చెప్పేసి కోరుకున్నాను. అందుకే మా ఆయన చేతుల మీదుగా అయితే కొబ్బరికాయ కొట్టాడు. పూజ పూర్తయిన వెంటనే అయితే అందరం బొట్టు అయితే పెట్టేసుకున్నాము. ఈసారి పూజకు నేనైతే ఆ విఘ్నేశ్వరుని తలుచుకుంటూ 108 శ్లోకాలు చదవాలి అని అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి అయితే మనకు పూజకు సంబంధించిన దాంట్లోనే మనకు బుక్ అయితే ఉంటుంది కదండి. లేదు మేము చదవలేము, మాకు చదవడానికి రాదు, ఇబ్బంది అని అనుకునే వాళ్ళు టీవీలో మనము మామూలుగా యూట్యూబ్లో అలా దేవుని స్తోత్రాలు అయితే శ్లోకాలు పెట్టేసి మనం పూజ అనేది స్టార్ట్ చేయొచ్చు. కానీ నేనైతే నా చేతుల మీదుగా శ్లోకాలు 108 చదివాను, వినండి.
నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం దైమప్రియాయ నమః. ఓం ద్వీపముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం పుత్రిణే నమః. ఓం సుప్రిదాయ నమః. ఓం సుఖనీతాయ నమః. ఓం సూర్యదక్షాయ నమః. ఓం సురారిఘ్నే నమః. ఓం మహాగణపతాయ నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజతాయ నమః. ఓం హస్రభ్రియాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మత్రియ నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నతత్వ నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతాయ నమః. ఓం సురపాతాయ నమః. ఓం వాక్పతాయ నమః. ఓం శృగారిణీయ నమః. ఓం అతిథ్యాలయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం సిద్ధోకార్యే నమః. ఓం శాశ్వత్రియే నమః. ఓం బలోత్రితాయ నమః. ఓం భావతత్వాయ నమః. ఓం పురాణపురుషనాయ నమః. ఓం పుష్ణే నమః. ఓం పుష్ణరక్షితవారిణే నమః. ఓం అగ్రగామియే నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మాతృప్రియే నమః. ఓం శామికారప్రభయ నమః. ఓం సర్వస్మయే నమః. ఓం సర్వపాపాయ నమః. ఓం సర్వకార్తియే నమః. ఓం సర్వనేత్రాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం అనగమాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పర్వసందాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం పార్వతీనందాయ నమః. ఓం ప్రభావయ నమః. ఓం కుమారగురవే నమః.
ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరసుంబనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమాతే నమః. ఓం దుతిమాతే నమః. ఓం కామినే నమః. ఓం కాపిత్రపణప్రియామ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాధినాభే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీతమాయ నమః. ఓం భక్తజీతమాన్వత్తేహే నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జయసే నమః. ఓం యక్షకిన్నరే జయసేవతాయ నమః. ఓం గంగసుతాయ నమః. ఓం గణదిశాయ నమః. ఓం గంభీరనిధాయ నమః. ఓం వటమే నమః. ఓం అభీష్టవరదాయ నమః. ఓం జ్యోతిష్యే నమః. ఓం భక్తనీతమే నమః. ఓం భావద్యేతహే నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవర్తమాయ నమః. ఓం అప్రకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సుఖప్రదాయ నమః. ఓం సారసంభునిధమే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణామేఖలాయ నమః. ఓం సమస్త దేవతాముకుతయ నమః. ఓం సతతవేత్యా నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విశ్వదృశ్యే నమః. ఓం విశ్వరక్షకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్నతవేశ్యా నమః. ఓం అపరాజితాయ నమః. ఓం సమస్త జగద్మనాయ నమః. ఓం సర్వేశ్వరాయ ప్రదాయ నమః. ఓం అక్రతచిత చిత్రంభవే నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వరసిద్ధి వినాయక స్వామియే నమః.
పూజ పూర్తయిన వెంటనే అయితే అందరము గుంజీళ్ళు తీసామండి. వినాయకుడికి గుంజీళ్ళు తీసి మన తప్పులు ఒప్పుకొని, ఇంకేమైనా మనము తప్పులు ఉంటే గనక క్షమించమని వినాయకుడి ముందు తప్పు ఒప్పుకోవడానికి గుంజీళ్ళు తీస్తారు అంటారు. ఇంతకీ మీరు గుంజీళ్ళు తీసారా లేదా మీ ఇంట్లో పూజకి అనేది కామెంట్ చేయండి. నాతో పాటు మా కన్నా, మా ఆయన కూడా గుంజీళ్ళు తీశారు. ఈరోజు వినాయక చవితి రోజు చందమామని అస్సలు చూడొద్దండి. అలా చూడడం వల్ల నిందల పాలవుతాము, మనకు అపనిందలు వస్తాయి, మంచి జరగదు అని అంటారు. ఎందుకు అనంటే ఒకానొక టైంలో వినాయకుడిని చూసి కింద పడినప్పుడు చంద్రుడు నవ్వడం వల్ల వినాయకుడు చంద్రునికి పెట్టిన శాపం అది. అందుకని చెప్పేసి డెఫినెట్గా వినాయక చవితి రోజు అయితే అస్సలే చూడొద్దు. సో ఫైనల్గా అయితే మా ఇంట్లో మా వినాయక చవితి కొత్త ఇంట్లో ఇలా జరిగిందండి. ఇంతకీ మా వీడియో మీకు నచ్చిందా? Please subscribe my channel. Thank you.